తెలుగుదేశం అనే పార్టీ మీద అందరికీ రెస్తు పుట్టి అటు నుంచి వాళ్ళు మళ్ళీ ycp మీద మోజుపడి ycp లో చేరుతున్నారు. అట్లాగే మన కేశినేని నాని గారు పది సంవత్సరాలు ఆయన దగ్గర అనుభవించి, కష్టాలు అనుభవించి కనీసం ఎంపీ వచ్చాడు అనే గౌరవం లేకుండా ఆ ముఖ్యమంత్రి గారు చేస్తాం వలన వాళ్ళ కుటుంబంలో కూడా తగాదాలు పెట్టి అన్నని తమ్ముణ్ణి వేరు చేసేసాడు. ఆ రకంగా ఆయన నిరస్త పుట్టి ఆ పార్టీలో నుంచి ycp లో బాగుంది, జగన్ గారు మంచి పని చేస్తున్నాడు అనే ఉద్దేశంతోనే ఆయన ఈ పార్టీలో చేరడం జరిగింది.
ఓకే. వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ అయితే వస్తదని మీరు అనుకుంటున్నారు?
వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కింద పడినా మీద పడినా ఇంకోటి చేసిన సీఎం జగన్
సీఎం జగన్. ఎందుకని సార్ అలాగా?
వాళ్ళ అనేకమైన ప్రజలకు అనేకమైన మంచి కార్యక్రమాలు చేశాడు.
హ్మ్. అంటే అభివృద్ధి.
అమ్మఒడి ఇచ్చాడు, ఆసరా ఇచ్చాడు, డ్వాక్రా మహిళలకి వాళ్ళు ఎగ్గొట్టి వెళ్ళిన డబ్బులు ఈయన ఇచ్చాడు, వాళ్ళు చేసిన బాకీలు ఈయన తీర్చాడు.
హ్మ్.
ఇవన్నీ మనిషి చేయటం వలన ycp వస్తుంది. మీరు కావాలంటే అరవై దాటిన ప్రతి వ్యక్తిని అడగండి, అదే సమాధానం చెప్తారు. నేను ఇప్పుడు వస్తా వస్తా ఒక ఆమెని కేకేసి మా అమ్మ నువ్వు ఈ ఉద్దేశం ఏంటని అడిగితే, అయ్యా జగన్ నాకు అన్నం పెట్టాడు, నేను జగన్కే ఓటేస్తానని ఐదు నిమిషాల క్రితం చెప్పింది.
ఓకే. అంటే అభివృద్ధి పనులన్నీ సక్రమంగా జరుగుతున్నాయని అనుకుంటున్నారా?
జరుగుతున్నాయిగా, ప్రజలంతా చూస్తున్నారు, జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలవరం అన్నాడు, ఇది పాత chandrababu గారు ప్రతి సోమవారం బస్సు వేసుకెళ్ళేవాడు.
హ్మ్.
సోమవారం బస్సు వేసుకెళ్ళి ఏం చేసేవాడు అంటే ఈ జనాల ఖర్చులు బొచ్చులు అన్నీ కూడా, ఆయన పేరేంటి లక్ష్మీనారాయణ అనే ఆయన ఉన్నాడు, గుంటూరు ఎంపీ గారు అబ్బాయి, ఆయన మీద మీద వసూలు చేశాడంట.
హ్మ్. హ్మ్.
ఆయన మొన్న పట్టం తీసుకెళ్ళి నేలకేసి కొట్టి ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
మరి పోలవరం కాంట్రాక్ట్ ఒకప్పుడు ఆల్దే, మరి నువ్వు మంచి చేస్తే నీ పట్టం ఎందుకు పాల్గొట్టారు?
హ్మ్. హ్మ్. ఓకే.
చాలు ఇంకెక్కువ మాట్లాడదు.
ఒకసారి, ఒకసారి ఇంకొకసారి.
జై జగన్, జై జై జగన్.
ఆ! ఆ! ఒకసారి తప్పకుండా. ఆ! అప్పుడు మన విష్ణు గారున్నారు కదా! ఆయన స్థానంలోకి మేడిపల్లి శ్రీనివాస్ గారు, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వచ్చారు.
ఎల్లంపల్లి గారు వచ్చారు.
ఆయన రావడంపై మీకు ఆయన పైన మీకున్న
ఆయన మా కుటుంబంలో, ఈయన మా కుటుంబంలో, మేమంతా అన్నదమ్ములమే.
ఓకే.
కనుక ఈయనకేదో మంచి పదవి ఇవ్వాలి, ఇస్తాము అనే మన సజ్జల రామకృష్ణ గారు మొన్న అక్కడ ఆఫీస్ ఓపెన్ చేసిన రోజునే చెప్పాడు.
హ్మ్.
అది కూడా ఎలక్షన్ ముందే మీకు మంచి ప బరువైన పదవి ఇస్తామని చెప్పాడు ఆయన.
ఆ! అంటే ఇప్పుడు ఇక్కడున్న విష్ణు గారు ఎమ్మెల్యే గారి పనితీరు ఎట్లా ఉంది సార్?
మామూలుగా నార్మల్గానే ఉంది, ఆయన చేయాల్సినన్నీ చేశాడు,
హ్మ్. అభివృద్ధి అంతా బానే జరుగుతుందా?
బాగానే చేశాడు.
హ్మ్.
ఆయన ఆయన ఓపుకున్నంత వరకు చేశాడు.
హ్మ్.
ఎందుకంటే పైన ఉన్న వాళ్ళు ఫండ్స్ ఇవ్వాలి కదా, ఆయన చేయనంత వరకు చేశాడు.
అవును. హ్మ్. ఇప్పుడు ఆహ్, టీడీపీ, జనసేన కలిసాయి కదా! దానివల్ల ఏమైనా ఓట్ బ్యాంక్ ఏమైనా తగ్గే అవకాశాలు
ఈ టీడీపీ జనసేన ఇంకోటి ఉంది, మన పేరు అనకూడదు, ఈ మూడు కలిసిన ఆయన పీకే గారు మొన్న వచ్చాడు కదా, ఆయన చెప్పాడు మీరు ఎన్ని చేసినా మీరు వాకిట్లో పడుకుంటున్నారా, మీరేం ఆ కుర్చీ ఎక్కలేరని కూడా ఆయన కూడా చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కావాలని తీసుకొచ్చారు, కానీ ఆయన వస్తానంటే కాదా కాదులే నువ్వు పని ఉంది రమ్మని చెప్పి ఏదో మాయ మాటలు చెప్పి తీసుకొచ్చి ఆయనతో ఏదో మాట్లాడించుకున్నారు.
ఓకే.
ఆయన కూడా చెప్పాడు
హ్మ్. వచ్చే ఎన్నికల్లో అయితే మాత్రం వైఎస్ఆర్‌సీపీ కాంగ్రెస్
ఆంధ్రాలో సీఎం జగన్మోహన్ రెడ్డి.
ఆ! ఓకే. అంటే అన్ని సంక్షేమ పథకాలు అన్నీ ప్రజలకు అందుతున్నాయి అంటున్నారు.
ప్రజలకు అందుతున్నాయండి.
హ్మ్. Okay sir.
ఇప్పుడు ఏమైనా మీకేమైనా మీకేమంతున్నాయి?
నాన్నకి పెన్షన్ వస్తుంది. నాకు రేషన్ కార్డు ఈ ప్రభుత్వంలో నాకు రేషన్ కార్డు వచ్చింది. అది
అంతా జగన్ గారే చేసింది. ఆయన దయ వల్ల చేసిన.
జగన్ గారి.
Okay. Thank you sir. M P Kesineni Nani గారు ఉన్నారు కదన్న. ఆయన వైఎస్ఆర్‌సీపీలోకి వచ్చారు. ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి చెప్తారా?
ఈరోజు మార్పులు చేర్పులు అనేవి ప్రతి పార్టీలోనూ జరుగుతుంది.
ఓకే.
వైసీపీలోకి వచ్చారా, లేకపోతే వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళారా, జనసేనలోకి వెళ్తున్నారు, ఇవన్నీ కూడా కామన్గా జరిగాయి.
హ్మ్. ఓకే.
వ్యక్తి అన్నది ఇంపార్టెంట్.
ఓకే.
ఆయన వ్యక్తిగతంగా రెండుసార్లు గెలిచి ఉన్నారు. ఓకేనండి.
హ్మ్.
ఎంపీగా టీడీపీ ఇరవై మూడు స్థానాలకు పడిపోయిన పరిస్థితుల్లో కూడా ఆయన ఎంపీగా గెలిచారు. అంటే ఆయన చరిష్మా అన్నది ఉంది, ఆయన క్రేజ్ ఉంది, కేడర్ ఉంది.
హ్మ్.
ఆయన ఈరోజు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో ప్లస్ ఆయనకున్నటువంటి క్రేజ్, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజు, ఈయన కేడర్ అన్నీ కలిసి మళ్ళీ ఖచ్చితంగా ఎంపీగా అయితే గెలుస్తారు ఆయన.
హ్మ్. ఓకే.
అది మా నమ్మకం.
వచ్చే ఎన్నికల్లో అయితే ఏ పార్టీ గవర్నమెంట్ ఫార్మ్ చేస్తదని అనుకుంటున్నారు సార్?
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ చేస్తారు, దానిలో డౌట్ అయితే లేదు.
అది ఎందుకలా? ఎందుకని?
ఎందుకు అంటే మీకు ఒక్క రీజన్ అని చెప్పలేనండి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే. అదే నాకు అభివృద్ధి గురించి కొంచెం.
అభివృద్ధి గురించి చెప్పమంటారా, పథకాల గురించి చెప్పమంటారా? అంటే యాక్చువల్గా మిగతా వాళ్ళు ఏమంటారంటే పథకాలు పథకాలు డబ్బులు పనిచేస్తున్నారు, ఊరికే డబ్బులు పంచటమేగా అంటారు.
హ్మ్. హ్మ్.
డబ్బులు పంచటం అంటే ఏదో ఊరికే ఇవ్వటం కాదండి.
ఆ!
ఒక పేదవాడు ఉంటాడు, డైలీ పనికి వెళ్ళేవాడు.
హ్మ్.
వాళ్ళలో చాలామంది పిల్లల్ని చదివించే వాళ్ళు ఉంటారు, చదివించని వాళ్ళు ఉంటారు, చదివించలేని వాళ్ళు ఉంటారు.
అవును.
ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కనీస విద్య అన్నది అందుకోవాలని చెప్పేసి పదిహేను వేలు అమ్మఒడి రూపంలో అందించి వాళ్ళ పిల్లల చదువుకి హెల్ప్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఒక కష్టపడేవాడి పిల్లల చదువు గురించి ఏ సీఎం ఆలోచించాడండి?
ఓకే.
ఎవరో ఆలోచించలేదు కదా.
ఆ!
అంటే నా పిల్లల చదువు కోసం జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు.
అవును.
నా పిల్లలు చదివే స్కూల్ని బాగు చేశాడు.
అవును.
ఏదైతే middle class, below middle class పేదలు వెళ్ళే హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బాగు చేశాడు.
హ్మ్. హ్మ్.
ఈరోజు పేపర్లో మీరు ఎప్పుడైనా రైతు ఆత్మహత్య అంటాం ఎప్పుడైనా విన్నారా?
హ్మ్.
మీరు న్యూస్ ఛానల్లో ఇటువరకు వేసే ఉంటారు కదా, డైలీ రైతు ఆత్మహత్య, రైతు ఆత్మహత్య, డైలీ అదే ప్రోగ్రాం కదా.
లేదు. లేదు.
డైలీ న్యూస్ లేకుండా పేపర్ ఉండేది కాదు, న్యూస్ లేకుండా ఛానల్ ఉండేది కాదు.
హ్మ్.
కానీ ఈరోజు రైతు భరోసా కేంద్రాలు పెట్టి వాళ్ళకి విత్తనాలు ఇచ్చి, ఎరువులు ఇచ్చి, వాళ్ళకి పంట వేసుకోవడానికి పెట్టుబడి ఇచ్చి వాళ్ళని కూడా ఆర్థికంగా ఆదుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి సహాయం సహకారాలు అందిస్తున్నారు.
ఈ దీంతో అమ్మఒడి, చేయూత, తోడు ఇటువంటి పథకాలే కాకుండా డబ్బులు పంచుతున్నారు అనే విషయం పక్కన పెడితే అభివృద్ధి అంటారా?
హ్మ్.
రెండు సంవత్సరాలు కరోనాకు పోయింది, మిగిలింది రెండున్నర సంవత్సరాలు.
హ్మ్. హ్మ్.
ఈ రెండున్నర సంవత్సరాల్లోనే పోర్టులు కడుతున్నారు, షిప్ యార్డులు కడుతున్నారు, మెడికల్ కాలేజీలు కడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదానీది పెద్ద మాల్ వైజాగ్లో, అలాగే ఇన్ఫోసిస్ కానీ హెచ్ఎస్బిసి కానీ సాఫ్ట్వేర్ కంపెనీలు వైజాగ్లో ఆల్రెడీ వచ్చినాయి.
ఓకే.
ఇవి కాకుండా Veligonda project, solar power project, wind power project, ఇన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. ఈ డెవలప్మెంట్స్, ఈ పోర్ట్లు, ఈ కాలేజీలు ఇవన్నాయి గత ప్రభుత్వాలు చేసి ఉంటే ఈ రోజు భారతదేశంలో ఏపీ అన్నది నెంబర్ వన్ స్థానంలో ఉండేది.
హ్మ్.
ఇది ఫౌండేషన్ మాత్రమే.
ఓకే.
ఇంకొకసారి ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే భారతదేశంలో ఖచ్చితంగా నెంబర్ వన్ ప్లేస్లో ఏపీ ఉంటుందని చెప్పేసి నాకు గట్టి నమ్మకం. కాబట్టి ఇవన్నీ జనాలు ఆలోచించి మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా పనిచేసే ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా ycp ప్రభుత్వమే.
హ్మ్.
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గెలుస్తుంది, గెలిచి తీరాలి కూడా.
అంటే ఇక్కడున్న ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది సార్?
ఎమ్మెల్యే గారు మరి పదేళ్ళు అండి ఇప్పుడు గెలిచి, గద్దె రామ్మోహన్ గారు పదేళ్ళు, పదేళ్లలో పదేళ్లలో ఇదిగోండి నాది జేవిఎన్ నగర్ ఏరియా, ఈ ఏరియాలో పలాంది చేసాం ఏమంటే ఒకటి, ఇప్పుడు ఆయన అంతకుముందు ఐదేళ్ళు అధికారంలో ఉన్నారండి.
ఏమన్నా పథకాలు గానీ ఇలాంటి హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను అధికారంలో లేను అని చెప్తారు.
హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు ఫస్ట్ క్వశ్చన్.
హ్మ్. ఓకే.
పోనీ ఇప్పుడు లేనంటున్నారు కదా, లేనప్పుడు పోను ప్రజల్లోకి ధైర్యంగా వచ్చి మీకున్న సమస్యలు ఏంటి, రేపు అధికారంలోకి వస్తే నేను మీకు ఇది చేస్తా, లేకపోతే ఈ సమస్య ఎందుకు ఉంది ప్రభుత్వానికి ఎత్తి చూపించు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అసలు జనాల్లోకి ఎందుకు రావట్లా, ఎందుకు వచ్చి సమస్యల మీద రాలా చెప్తున్నా.
అంటే ఒక్కసారి కూడా రాలేదంటున్నారు కదా! హ్మ్.
ఒక్కసారి కూడా మా ఏరియాకి రాలేదు పదేళ్లలో.
అవును.
మధ్యలో మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వచ్చింది కదా, ఆ ఎలక్షన్కి మాత్రమే కొండ మీదకి ఎక్కారు అంతే.
ఓకే.
మళ్ళీ ఇంతవరకు అయితే రాలేదు, మా కొండ మీదకి రాలేదు. ఒకటికి వంద సార్లు చెప్తా రాలేదు రాలేదు రాలేదు.
ఇప్పుడు టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి కదా! దానివల్ల ఏమైనా వైఎస్ఆర్‌సీపీకి ఓట్ బ్యాంకింగ్ ఏమైనా తగ్గే అవకాశాలేమన్నా కనిపిస్తున్నాయా?
ఉంటుందండి, హైదరాబాద్లో చూపించారు కల్ట్, అంతకుమించి కల్ట్ ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. అంటే ఓట్ బ్యాంకింగ్ తగ్గే అవకాశం ఉందంటారా?
ఎలా ఉంటుంది సార్? ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తున్నానండి, ఇంతకుముందు నేను జగన్మోహన్ రెడ్డికి ఓటేశాను, ఈసారి నేను వేయను అన్నవాళ్ళు మీకు ఎక్కడన్నా తగిలారా?
హ్మ్. హ్మ్. ఓకే.
నేను జగన్మోహన్ రెడ్డికి ఓటేసా, ఈసారి మాత్రం వేయను అన్నవాళ్ళు మీకు ఎక్కడా తగలరు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి ఉన్నటువంటి ఓట్ బ్యాంకింగ్ అలాగే స్టాండర్డ్గా ఉంది.
ఓకే.
వీళ్ళు పిచ్చ పత్రికల్లో వాళ్ళు ఏడు పత్రికలు ఐదు టీవీ ఛానల్స్ పెట్టుకుని వాటిల్లో ఊదర కొట్టితే అది న్యాయం, అది కరెక్టే కాదు, అసలు వాస్తవం కాదు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా chandrababu నాయుడిని అదే విధంగా మోసం చేశారు.
హ్మ్.
మనం గెలిచేస్తున్నాం, నూట ముప్పై నుంచి నూట నలభై స్థానాలు మనకు వస్తున్నాయి అని చెప్పి chandrababu నాయుడికి షో బొమ్మ వేశారు.
హ్మ్. ఓకే.
మళ్ళీ అదే బొమ్మ మళ్ళీ ఇప్పుడు వేస్తున్నారు అంతే, ఏమీ లేదు.
హ్మ్.
పేపర్లో టీవీల్లో న్యూస్ రాసుకుంటే పని అవదండి. మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్న సిద్ధం సభ భీమిల్లో జరిగింది, మూడు లక్షల జనాభా వచ్చారు.
హ్మ్.
అభిమానం ఉండాలి వెళ్ళాలి అంటే వీళ్ళని పెట్టమని ఒక ప్రోగ్రాం అటువంటిది.
హ్మ్. హ్మ్.
ఓకే.
అర్థమవుతుందండి?
అవును.
జనాల్లో బలంగా ఉంది, ycp ఖచ్చితంగా గెలుస్తుంది.
హ్మ్.
దీనిలో వేరే క్వశ్చన్స్ ఏమీ లేవు, ఇది క్లియర్ పక్కా
ఓకే. వచ్చే ఎన్నికల్లో అయితే మాత్రం మన టీ వైఎస్ఆర్‌సీపీ ఆహ్, గవర్నమెంట్ ఫార్మ్ చేస్తదని అనుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్. డౌట్ ఏకర్లా, డౌట్ ఏకర్లా దాని గురించి.
హ్మ్. Okay. Okay sir. Thank you.
Right, thank you అండి.
Sir ఇలాగ మన కేశినేని నాని గారు ఉన్నారు కదా! ఆయన ఇలాగ వైఎస్ఆర్‌సీపీలోకొచ్చారు. ఆయన పైన ఇందులో రావడానికి మీ మీ ఆయన మీద ఉన్న మీ అభిప్రాయం ఏంటి?
కేశినేని నాని గారు అంటే జనాలకి మంచి చేసిన అతనే ఆయన.
ఆ!
టీడీపీలో ఉన్నప్పుడు కూడా ఆయన్ని పక్కదారి పట్టించారు.
ఓకే.
అసలు ఆయన ఏం పట్టించుకోలేదు. ఆ- ఆయనేమి అలా వెళ్దామని కూడా అనుకోలేదు.
ఓకే.
మంచిగానే చేశారు, జనాలందరికీ బాగానే చేశారు కాబట్టి ఆయన ఇంకోసారి ఎంపీగా గెలిపించుకున్నారు. ఈసారి కూడా ఈయన గెలుస్తారు. వెళ్ళడం కూడా ఆయన ఎటు వెళ్ళినా అటున్నా ఇటున్నా ఎటున్నా ఆయనే గెలుస్తారు. ఈ పేరు మాత్రం ప్రజెంట్ మొత్తం ఎంపీ సీటు ఆయనకే వచ్చింది, ఆయనకే పక్కా వచ్చింది.
ఓకే. ఆయనకే వస్తదని అనుకుంటున్నారు. ఓకే సార్. అంటే వచ్చే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అయితే ఫార్మ్ చేస్తదని అనుకుంటున్నారు?
ఏమనుకున్నా ఎన్ని అనుకున్నా ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. ఎంత అనుకున్నా ఎన్ని ఆలోచించినా ఇప్పుడు మామూలు ఒక జనం పా ఒక మధ్య తరగతి కుటుంబం వాడు కూడా నడవడానికి అనుకూలంగా ఉంది ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం వల్ల.
అవును.
ప్రతి ఒక్కరికి అన్ని అందుతున్నాయి. ఎంత అనుకున్నా సరే ఒక రూల్ ప్రకారం సిస్టమేటిక్గా జరుగుతుంది ప్రజెంట్ మాత్రం.
అవును.
పై అధికారి అనే భ- అదేం లేవు మనకి, అందరూ సమానం అన్నట్టు నడుస్తుంది ప్రజెంట్ అనేది.
అవును.
ప్రతి ఒక్కరు ఆలోచించి ఆలోచించుకునే చ- చేసేదైతే ఇదే చేస్తారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చింది అంటే అంత మెజారిటీ కాకపోయినా సరే కానీ ఆయన మళ్ళీ వస్తారు జగన్ గారు.
అవును. ఓకే. అంటే ఇక్కడున్న ఎమ్మెల్యే గారి పనితీరు ఎట్లా ఉంది సార్?
ఆ, అవినాష్ గారు ఇప్పుడు అవినాష్ గారు అని ఇద్దరు అదే నాకు తెలిసి ఆ, అంటే అవినాష్ గారు అయ్యారు.
ఓకే.
మళ్ళీ ఈసారి ఆయన గెలుస్తారు. ఈసారి అవినాష్ గారు వస్తారు ఈసారి.
ఓకే. మళ్ళీ అవినాష్ గారైతే వస్తారు.
అంటే ఈసారి అవినాష్ గారు గెలుస్తారు.
వై అంటే వైఎస్ఆరే ఎందుకొస్తదని మీరు అనుకుంటున్నారు?
ఆలోచించుకుంటాం. ఎందుకంటే నేను చెప్తాను కదా, చిన్న లాజిక్ ఆలోచించినా కూడా అర్థమైపోతుంది మనకి. ఆ పథకాలే కానీ ఏదైనా సిస్టమేటిక్గా జరిగింది ప్రజెంట్.
ఓకే. అవును.
ఆ ఇప్పుడు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏం పెన్షన్ల కోసం అని చెప్పి అక్కడికి అప్పట్లో
అంటే ఇక్కడ అన్నీ అమలవుతున్నాయా సార్? జగన్ గారి తరపునున్న ఆహ్, సంక్షేమ పథకాలన్నీ అమలయ్యాయా?
అమలు అవుతూనే ఉంది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఎవరికైతే అవకాశం ఉంటే వాళ్ళు పెట్టుకోమన్నంటే వాళ్ళకి కంపల్సరీ వస్తున్నాయి. పథకం అనేది రాకుండా అయితే లేదు ఎవరికి.
ఓకే. ఓకే.
పథకం అనేది ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంది.
హ్మ్.
ఆ కాకపోతే ఇంకొకటి ఏంటంటే పథకాలనే కాదు, ఈ వాలంటీర్ సిస్టమ్ అనేది ఎక్సలెంట్ గా ఉంది ప్రజెంట్ మాత్రం.
ఓకే.
మరి చూశారు కదా, తెలంగాణ వాళ్ళు కూడా మన మన వాలంటీర్ సిస్టమ్ తెప్పిద్దామని కూడా సీఎం, రాష్ట్ర సీఎం అని అన్నారంటే ఇంకా ఆలోచించండి ఎంత అనుకున్నా.
అవును. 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 అవును.
ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఆధార్ కార్డులో పేరు మార్చాలన్నా అడ్రస్ మార్చాలని చెప్తే అసలు వందల మంది లైన్లలో ఎక్కడ పడితే అక్కడ నిల్చొని ఉన్నారు జనాలు.
అవును. అవును. అవును.
ఇక్కడ అలా లేదు, ఏదైనా సచివాలయంకి వెళ్తారు, పొద్దున పెడతారు, సాయంత్రం
అవును. అంటే సూపర్ సూపర్ పరిపాలన జరుగుతుందని అంటున్నారు.
ఆ,
ఓకే. అంటే ఆహ్, వచ్చే ఎన్నికల్లో అయితే మాత్రం పక్కా వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఫార్మ్ చేస్తదని అంటున్నారు.
పక్కా వైఎస్ఆర్. ఆ, మళ్ళీ ఆయనే వస్తారు.
ఓకే. సార్.